డబ్బు కోసం కొంతమంది లేడీస్ ఎంతకైనా తెగిస్తూ ఉంటారు. కేరళలోని కొల్లాంలోని ఓ ఫైనాన్స్ సంస్థ మేనేజర్ సరిత బరి తెగించేసింది. బాగా డబ్బున్న ఓ వృద్ధుడికి ఎరైసింది, బుట్టలో పడేయాలనుకుంది. కానీ అతను చాలా తెలివైన వ్యక్తి, జీవితాన్ని చాలా పద్ధతిగా నడుపుతున్నాడు. ఎంతో క్రమశిక్షణ, ఎవరితోనూ గొడవ పడేవాడు కాదు. తన జీవితాన్ని తాను హాయిగా వెళ్లదీస్తూ ఉండేవాడు. ఎనభై రెండేళ్లు వచ్చినా కూడా సి pappachan చాలా పద్ధతిగా ఉండేవారు, ఎవ్వరికీ హాని తలపెట్టేవారు కాదు. అంటే అప్పటి వరకు కూడా వంద శాతం అతను నిజాయితీగా ఎంతో ఆనందంగా ముందుకెళ్తూ ఉన్నాడు. ఇక ముందే చెప్పాం కదా, ఎంతో తెలివైన వ్యక్తి కూడా, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ లో కింగ్, చాలా షార్ప్ గా మార్కెట్ ను అంచనా వేయగలరు. తన దగ్గర ఉన్న తక్కువ డబ్బుతోనే కోట్లు సంపాదించాడు. కొంత కొడుకుకి మరికొంత కూతురికి ఇచ్చేశాడు. అయినా ఇంకా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతూనే ఉన్నాడు. అలాంటి pappachan మే ఇరవై మూడున ఉదయం పూట ఎప్పటి మాదిరిగానే సైకిల్ మీద బయటకొచ్చాడు. కొల్లాన్లో ఎక్కడికి వెళ్లాలనుకున్నా కూడా ఆయన తన సైకిల్ మీద వెళుతూ ఉండేవాడు. ఇంకా చెప్పాలంటే ఆరోగ్య రహస్యానికి కారణం ఆయన చేసే సైక్లింగే. ఎప్పటి మాదిరిగానే ఆశ్రమం అడ్వెంచర్ పార్క్ వైపుగా సైకిల్ మీద వెళుతున్నాడు pappachan. కొల్లాన్లోని తన వీధిలో పెద్దగా ట్రాఫిక్ ఏమి లేదు, ఉండదు కూడా. కానీ సరిగ్గా అదే సమయంలో వేగంగా వచ్చిందో కారు వెనుక నుంచి బలంగా pappachan ఢీకొట్టింది. ఆ తర్వాత ఆ కార్ డ్రైవర్ పారిపోయాడు. జనం గుమిగూడారు. ఇక అంబులెన్స్ కి కాల్ చేశారు. కానీ ఎంతసేపటికి కూడా అంబులెన్స్ రాలేదు. అయితే ఓ వ్యక్తి అంబులెన్స్ దారిలో ఉందని గుమిగూడిన జనాలకు చెప్పాడు. కానీ గంటైనా కూడా రాలేదు. దీంతో వ్యక్తి మళ్లీ ఫోన్ చేసి అంబులెన్స్ ను రప్పించాడు. చాలా ఆలస్యం కావడం వలన pappachan చికిత్స పొందుతూ చనిపోయాడు. ఒంటరిగా ఉంటున్న pappachan కు దగ్గరలో తన వారెవరూ కూడా లేరు. కూతురు రేచల్ పెళ్లి చేసుకుని లక్నోలో సెటిల్ అయింది. కొడుకు జేకం ఉద్యోగరీత్యా తన తల్లితో కలిసి మరో చోట ఉంటున్నాడు. pappachan మాత్రం తన రెండంతస్తుల బిల్డింగ్ లో ఒంటరిగా ఉంటున్నాడు. దీంతో ఓ బంధువు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. pappachan మరణంపై నాకు అనుమానంగా ఉంది. చిన్న రోడ్లో ప్రమాదం జరగడం ఏంటి, అది కూడా వేగంగా వచ్చి వెనక నుంచి గుద్దింది. ఢీకొట్టాక కూడా మళ్లీ దారి మార్చి డ్రైవర్ వెనక్కి వెళ్లిపోయాడని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో కొల్లాం పోలీసులు రంగంలోకి దిగారు. మరోవైపు లక్నో నుంచి కూతురొచ్చి మరో ఫిర్యాదు చేసింది. మా నాన్న కొద్ది రోజుల క్రితం నాకు ఫోన్ చేశాడు. డబ్బులేమైనా కావాలా అని అడిగాడు. నేను నాకు వద్దన్నాను. ఏదైనా ఫ్లాట్ కొనమని చెప్పాను. కానీ ఓ చోట ఫైనాన్షియల్ గా తనను మోసం చేశారని చెప్పి బాధపడ్డాడు. నాకు ఏదో అనుమానంగా ఉందని చెప్పింది కూతురు. దీంతో వెంటనే pappachan బ్యాంకు లావాదేవీల గురించి పోలీసులు విచారణ చేయగా అసలు విషయం బయటపడింది. pappachan బ్యాంక్ అకౌంట్ లో కళ్లు చెదిరే డబ్బులున్నాయి. దాదాపుగా మూడు కోట్లకు పైనున్నాయి. ఆ నెంబర్లు అసలు లక్షలా కోట్లా అని చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఆ డబ్బులన్నీ కూడా వరుసగా ప్రతిరోజు డెబ్బై లక్షల చొప్పున విత్డ్రా అయినట్లు పోలీసులు గుర్తించారు. అది కూడా ఓ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీ విత్డ్రా చేసింది. అందులో కూడా డిపాజిట్ చేస్తుంటారు కస్టమర్లు. దీంతో ఆ సంస్థకు వెళ్లిన పోలీసులు ఇక్కడ సరిత ఎవరని ప్రశ్నించగా మేనేజర్ అని చెప్పారు. వెంటనే పోలీసులు సరిత డెస్క్ సహా అన్ని వెతకగా అక్కడే పప్పాచాన్కు చెందిన చెక్ బుక్ ఆమె దగ్గర ఉంది. ఆల్రెడీ ఆ చెక్ బుక్ లో ఉన్న ఇరవై చెక్కుల మీద సంతకం కూడా చేసున్నాయి. ఆ చెక్ బుక్ కూడా తన సంస్థే కావడం విశేషం. దీంతో ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. ఈ సరిత మహాదేశముదురు. ఓ రోజున ఇన్వెస్ట్మెంట్ గురించి, రాబడి గురించి తెలుసుకునేందుకు సరదాగా సైకిల్ మీద వచ్చాడు pappachan. అక్కడే మేనేజర్ గా ఉన్న సరిత ఓ కాఫీ తెప్పించి పప్పాచాన్కు కహానీలు చెప్పింది. ముందు లొంగ తీసుకుందామనుకుంది. ఎందుకంటే ఆమెకు రెండు పెళ్లిళ్ళు అయ్యాయి, ఇద్దరికి విడాకులు ఇచ్చేసింది. మొదట్లో లాయర్ గా పనిచేసిన ఆమె ఆ తర్వాత మరో లాయర్ ద్వారా ఈ ఫైనాన్స్ సంస్థ మేనేజర్ గా ఎదిగింది. అక్కడే pappachan నోరు జారి తన ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పుకొచ్చాడు. నేను ఈ మధ్య స్టాక్ మార్కెట్ లో షేర్స్ అన్ని అమ్మేశాను, భారీగా లాభం వచ్చింది, యాభై లక్షల వరకు షేర్లు అమ్మేశానని చెప్పాడు. ఆ అమౌంట్ వేరే చోట ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నానన్నాడు. అంతే, మాయ మాటలు చెప్పి అధిక వడ్డీ ఇస్తామని ఆశ చూపించింది. వరుసగా పది రోజులు pappachan వెంటపడి ఎలాగో అలా కోటి రూపాయలను తన సంస్థలో పెట్టుబడి పెట్టించింది. దానికి భారీగా వడ్డీ ఇస్తానని కూడా చెప్పింది. అయితే ముందు అసలు పప్పాచాన్ని బుట్టలో వేసుకోవాలని మొదట ప్రయత్నించింది. ఆమె తన వ్యక్తిగత విషయాలు కూడా చెప్పింది. వీలైతే అతనితో గడిపి ఆస్తి కూడా కొట్టేయాలనుకుంది. కానీ pappachan అంతవరకు రానివ్వలేదు. అయితే ఇద్దరు తమ వ్యక్తిగత విషయాలను పంచుకునేంత క్లోజ్ అయితే అయ్యారు. ఆ సమయంలోనే తన చెక్ బుక్ మొత్తం సంతకాలు పెట్టించేసింది. ఆయన కూడా సరిగ్గా విషయాలు తెలుసుకోకుండానే పెట్టేశాడు. అయితే నెల తర్వాత తన అకౌంట్ డీటెయిల్స్ ను చెక్ చేసుకున్న పప్పాచాన్కు ఉన్న డబ్బు కంటే తక్కువగా చూపించింది. వడ్డీ కూడా యాడ్ కాలేదని గుర్తించాడు. సరితను నిలదీయగా ఆమె పొడి పొడి సమాధానం ఇచ్చింది. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండే pappachan మోసపోయానని ఆలస్యంగా గుర్తించాడు. అప్పటికే డెబ్బై లక్షలు లాగేసింది సరిత. ఇందుకోసం అందులో పనిచేసే క్యాషియర్ అనూప్ సాయంతో దాదాపుగా అకౌంట్ ఖాళీ చేసింది. మరోవైపు ముప్పై లక్షలు మాత్రమే అకౌంట్లో ఉన్నాయి. వెంటనే అదే సంస్థ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా విచారణ మొదలుపెట్టారు. పప్పాచాన్తో పాటు మరో ఆరుగురు డబ్బులను కూడా ఇలాగే సరిత మింగేసిందని గుర్తించారు. వెంటనే సెటిల్ చేయాలని, లేదంటే లీగల్ గా చర్యలు తీసుకుంటామని అందరూ హెచ్చరించారు. దీంతో వారివి చిన్న అమౌంట్స్ కావడంతో అన్ని సెటిల్ చేసేసింది. కానీ pappachan దగ్గర కొట్టేసిన డబ్బుతో ఆల్రెడీ రెండు ఫ్లాట్లు కొన్నది సరిత. కొడుకు పేరు మీద ఆస్తులను రిజిస్టర్ కూడా చేయించేసింది. ప్రస్తుతానికి తన దగ్గర డబ్బు లేదు. ఓ పక్క pappachan కూడా ఫిర్యాదు చేస్తానంటున్నాడు. ఈ విషయాలన్నీ కూతురికి కూడా అప్పుడప్పుడు చెబుతున్నాడు. ఇక అప్పుడే ఒంటరిగా ఉన్న పప్పాచాన్ను చంపేయాలి అనుకుంది సరిత. చంపినా కూడా ఎవరో పట్టించుకోరులే అనుకుంది. ఆ తర్వాత మిగతా డబ్బు కూడా నొక్కేయచ్చు అనుకుంది. ఎందుకంటే ఈ సంస్థలో నామినీలను పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఏదో ఒక నేమ్ రాస్తే చాలు. అందుకే తన పేరునే నామినీగా రాసుకుని ఏకంగా ఆధార్ జిరాక్స్ కూడా జత చేసింది నేచురాలు. అంటే మొత్తం ముందే సర్దుకుందనమాట. ఇక పప్పాచాన్ను చంపేందుకు అందులో పనిచేసే అనూప్ సాయం తీసుకుంది. పప్పాచాన్ను చంపితే అకౌంట్ లో ఉన్న ముప్పై లక్షల్లో ఇరవై ఇస్తానని చెప్పింది. ఆ ఇరవై కాసిపడ్డ అనూప్ అతని ఫ్రెండ్స్ ద్వారా ఓ కొటేషన్ గ్యాంగ్ ను సంప్రదించాడు. అనిమోష్, హషీఫ్ అలాగే పొలాయ తోడ్లను రంగంలోకి దించాడు. మే పదిహేను, పదహారు, పదిహేడు రోజుల్లో ఓ ఆటోతో ఢీకొట్టి చంపాలని తెగ ప్రయత్నాలు చేశారు. కానీ కుదరలేదు. pappachan ఎక్కడికి వెళ్ళినా కూడా సైకిల్ మీదనే వెళతాడు. ఆయన తలుచుకుంటే ఖరీదైన కారు కూడా కొనగలడు. కానీ చాలా సింపుల్ గా బ్రతకటం ఆయనకిష్టం. ఆ తర్వాత మరో మూడు సార్లు ఆటోతో చంపాలనుకున్నారు, మళ్లీ ఫెయిల్ అయ్యారు. దీంతో సరిత హంతకులను తిట్టింది.
మీకు చేత కాకపోతే వదిలేయమని కోప్పడింది. దీంతో ఇక లాభం లేదని సజీవ్ అనే వ్యక్తి దగ్గర నుంచి వ్యాగనార్ కారును తెచ్చారు. కానీ హత్య కోసమని సజీవ్కు తెలియదు. సరదాగా తిరిగొస్తామని చెప్పి ముగ్గురు తమ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కారును తెచ్చారు. వేగంగా అనిమోన్ అనే వ్యక్తి కారు నడుపుతూ వెనుక నుంచి pappachan సైకిల్ ను ఢీకొట్టాడు. దీంతో pappachan ఎగిరి దూరంగా పడ్డాడు. తలకు తీవ్రంగా గాయమైంది. అయితే జనం గుమిగూడి అంబులెన్స్ ను పిలిస్తేనే బతుకుతాడని మహిన్ అనే హంతకుడు అక్కడికొచ్చి అంబులెన్స్ కి ఫోన్ చేసినట్టు యాక్ట్ చేశాడు. అప్పుడప్పుడు అంబులెన్స్ వచ్చేస్తుంది, మధ్యలో ఉందంట అంటూ కహానీలు చెబుతున్నాడు. అయితే ఎంతసేపటికి అంబులెన్స్ రాకపోవడంతో మరో వ్యక్తి కాల్ చేశాడు. చాలా తెలివిగా అంబులెన్స్ ఆలస్యమయ్యేలా చేసి మహిన్ వృద్ధుడి చావుకు కారణమయ్యాడు. ఈ pappachan మరణం గురించి తెలిసిన కాలనీ వాసులు కన్నీటి పర్యంతమయ్యారు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి జీవితంలో పైకొచ్చాడు. పదవ తరగతి వరకే చదువుకున్న pappachan టెలిగ్రాఫ్ ఆపరేటర్గా పనిచేశాడు. అలా పనిచేస్తూనే నైట్ క్లాసులకు వెళ్లి బీఎస్సీ ఫిజిక్స్ చదివి పాస్ అయ్యాడు. దీంతో ప్రమోషన్ ద్వారా బిఎస్ఎన్ఎల్లో ఉద్యోగం సంపాదించాడు. రెండు వేల రెండులో రిటైర్ అయిన pappachan స్టాక్ మార్కెట్లో తన పొదుపు సొమ్మును ఇన్వెస్ట్ చేసేవాడు. లాభాలతో సిటీ సెంటర్లో రెండు బిల్డింగ్లను కొన్నాడు. ఇప్పుడున్న ఇల్లు కూడా కొన్నాళ్ల క్రితమే కట్టుకున్నాడు. అయితే భార్య కూడా రిటైర్డ్ టీచర్, ఆమె కూడా పెన్షన్ వస్తుంది. కానీ భార్య తన మాట వినడం లేదని pappachan గొడవ పడేవాడు. క్రమశిక్షణతో అన్ని సమయానికి జరగాలని చెప్పేవాడు. ఆ చాదస్తం భరించలేక కొడుకు దగ్గరే తిరువనంతపురంలో ఉంటోంది భార్య. జాకం కూడా తన తండ్రిని తనతో పాటే ఉండాలని చెప్పినా కూడా వినేవాడు కాదు. నాకు చేతనైనంత వరకు ప్రశాంతంగా బ్రతుకుతానని చెప్పేవాడు. ఉదయం పని మనిషి వచ్చి ఇల్లు శుభ్రం చేసి బట్టలు ఉతికి వెళ్లిపోయేది. తానే వంట చేసుకునేవాడు. వీధి కుక్కలకు ఉదయం అలాగే సాయంత్రం తిండి పెట్టి సమయం గడుపుతూ ఉండేవాడు. అతని ఇంటికి పది కుక్కల రక్షణగా ఉండేవి. కొత్త వ్యక్తి అతని ఇంటి వైపు రావాలంటే కూడా భయపడేవారు. ఇక ఏప్రిల్ నెలలోనే ఇండియా ఇన్ఫోలైన్ షేర్ ట్రేడింగ్ సంస్థ నుంచి షేర్లమ్మి యాభై లక్షలను అకౌంట్లో జమ చేసుకున్నాడు. అప్పటికే అకౌంట్లో మరికొంత డబ్బుంది. వాటితో కూతురు చెప్పినట్లుగా స్థలాలు కొంటే సరిపోయేది. కానీ భారీ వడ్డీ ఎక్కడ వస్తుందా అని వెతికాడు. అలా వెతికి మోసపోయాడు. చివరకు హత్యకు కూడా గురయ్యాడు. అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నిజాయితీగా బ్రతికి జీరో పాయింట్ ఆ ఒక్క శాతమే ఆశపడ్డాడు. ఆ జీరో పాయింట్ ఒక శాతమే ఇలా జరగడానికి కారణమైంది. మొదట డబ్బు చూసి శృంగారం ఎరగా వేసి పప్పాచాను లొంగ తీసుకోవాలనుకుంది. ముసలోణ్ణి మీదేసుకుంటే ఎక్కడ పడితే అక్కడ సంతకం పెట్టేస్తాడులే అనుకుంది. ఎందుకంటే తాను ఒంటరిగా ఉంటున్నానని పదే పదే చెప్పినా కూడా అతను అస్సలు పట్టించుకోలేదు. ఇక లొంగకపోవడంతో చివరకు మాయమాటలు చెప్పి బురిడీ కొట్టించి హత్య కూడా చేసింది నీచురాలు. మరి మీకు ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.